అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. దుర్గా కాలనీలో బాబు జగ్జీవన్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్, జగ్జీవన్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎంఆర్పీఎస్ నేతలు కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు.
భారతదేశ మాజీ ఉప ప్రధాని, రాజకీయ దురంధరుడు, స్వతంత్ర సమరయోధులు స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు నూట పదిహేడవ జయంతి సందర్భంగా ఈ రోజు మరి గ్రామ పెద్దలు, ఎంఆర్పిఎస్ నాయకులు, మహిళలు, యూత్ సభ్యులు, బాబు జగ్జీవన్ రామ్ యూత్ సభ్యులు అందరూ కూడా మరి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మేము చెప్పబోయేది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మేము చెప్తున్నాము. అదేవిధంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశానికి ఎనలేని సేవలు అందించారు. యాభై సంవత్సరాల పాటు క్యాబినెట్ లో మంత్రిగా మరి ఎనలేని సేవలు అందించి భారతదేశం అభివృద్ధికి ఎంతగానో కృషి చేసినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అమలు చేయాలని, అలా అలాగే వర్గీకరణ విషయంలో మరి అందరికీ సమానంగా అన్ని హక్కులు కల్పించాలని మరి మేము కోరుకుంటూ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నాలు చేస్తామని, ఆయన ఆశయాలను సాధించే విధంగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భారతదేశ మాజీ ఉప ప్రధాని, రాజకీయ దురంధరుడు, స్వతంత్ర సమరయోధులు స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు నూట పదిహేడవ జయంతి.